లైట్స్ లేవు ఇటు పక్క లైట్స్ లేవు.
అవును సార్, రెండు అక్కడ వస్తాయి.
వెయ్యి విండోస్.
PAPIREDDY NAGAR పాఠశాలలో గ్రంథాలయానికి సర్వహంగులను సిద్ధం చేసిన సంస్థ ప్రతినిధులతో ఒకసారి మాట్లాడదాం. సార్, ఒకసారి ఈ లైబ్రరీ యొక్క ఉద్దేశం, ఎట్లా స్టార్ట్ చేయాలనిపించింది అనే విషయం గురించి మా టీచర్తో షేర్ చేసుకోవాలని కోరుతున్నాం sir.
Good morning everybody. నా పేరు చంద్రశేఖర్. నేను కార్నివాలి ఫౌండేషన్లో అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. యాక్చువల్గా కార్నివాలి ఫౌండేషన్ ఈ స్కూల్ను 2013లో దత్తత తీసుకుంది. దత్తత తీసుకున్న తర్వాత 2014లో లైబ్రరీ అనేటువంటిది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ లైబ్రరీనే కాదు, ఇక్కడ అన్ని వసతులను వీళ్ళు కల్పిస్తూ ఉంటారు. వీళ్ళ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క పిల్లలు చదవటానికి వాళ్ళకు వచ్చే విధంగా తయారు చేయాలనేటువంటి వాళ్ళకు ఉద్దేశము. ఆ ఉద్దేశంతో వాళ్ళు ప్రతి స్కూల్లోనూ కూడా, అంటే అడాప్ట్ చేసుకున్న ప్రతి స్కూల్లో కూడా ఇలాంటి బ్యూటిఫుల్ లైబ్రరీని వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి తరగతికి సంబంధించినటువంటి విధంగా సరళ పద్ధతిలో చదువుకునే విధంగాను, అలాగే ఇంకొంచెము ఎక్కువగా చదవగలిగేటువంటి విధంగాను ఇంగ్లీషు, తెలుగు అన్ని రకాలైనటువంటి బుక్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి ర్యాక్లో కూడా నెంబర్ వైజ్గా బుక్స్ ఇవ్వటము, ఏ ర్యాక్లో ఏ రోలో ఏ బుక్స్ ఉన్నాయి అనేసి మెన్షన్ చేయటము, ఇలా ప్రతిదీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి లైబ్రరీ టీచర్ కూడా ఉంటుంది. ఆ టీచర్ పిల్లలకి చక్కగా ప్రతి తరగతి అంటే లైబ్రరీ పీరియడ్లోనూ ప్రతి పీరియడ్లోనూ కూడా వాళ్ళకు ఆ తరగతికి సంబంధించిన విధంగా ఉండేటువంటి సరళ పద్ధతిలోనూ కొంచెం క్లిష్టతరంగా ఉండేటువంటి పుస్తకాలు వాళ్ళకు అందజేస్తూ వాళ్ళకు చక్కగా చదువుకోవటానికి చాలా వరకు ఆ టీచర్ కూడా చాలా కృషి చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా జరగడానికి మాకు ఈ పాఠశాల సిబ్బంది కూడా చాలా వరకు మాకు చాలా సహకరిస్తూ ఉన్నారు. మాకు ప్రతి స్కూల్లో కూడా ఇలాంటి లైబ్రరీ ఉండటము, ఆ పిల్లలకు చాలా చక్కగా చదువుకోవటానికి చాలా మంచి వసతులు కల్పించినటువంటి మా కార్నివాలి ఫౌండేషన్ అటువంటి అధిపతులు Jackie madam and Carnival sir, వీళ్ళిద్దరికీ కూడా, అలాగే మా ఇక్కడ డైరెక్టర్ అయినటువంటి రాధికా మేడంకి, వాళ్ళందరికీ కూడా మేము మా తరపున కూడా మేము thanks చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈ పేద పిల్లలకి ఇలాంటి వసతులు దొరకడం అనేటువంటిది చాలా అదృష్టం అనేటువంటిది. ఇలాంటివి అన్ని స్కూల్స్లో ఉండవు. ఇవి కూడా మేము చదువుకునే సమయంలో లైబ్రరీ అనేటువంటిది మాకు తెలియదు. అలాంటిది ఇక్కడ చిన్న తరగతి నుంచి ఈ పిల్లలకు లైబ్రరీ అనేటువంటిది అలవాటు చేసినటువంటి స్వచ్ఛంద సంస్థ అయినటువంటి కార్నివాలి ఫౌండేషన్ వాళ్ళ యాజమాన్యానికి నా తరపు నుంచి నేను కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతే sir.
Sir, thank you sir, thank you so much. పాఠశాల పట్ల, పేద పిల్లల పట్ల మీ సంస్థ చేస్తున్న కృషికి పాఠశాల యాజమాన్యం తరపున, ప్రభుత్వ సంస్థ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir.
Thank you sir. Thank you.
Thank you so much sir. Thank you.